పొదిలి పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లో ఇటీవల మిస్సింగ్ అయిన 18 సెల్ ఫోన్లను బాధితులకు అప్పజెప్పినట్లు సిఐ మల్లికార్జునరావు, పొదిలి ఎస్ఐ కోటయ్య మీడియాతో తెలిపారు.
ఈరోజు మేము 18 సెల్ ఫోన్స్ రికవర్ చేసి ఎవరైతే దాని ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కావున మన పొదిలి పట్టణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్లు కూడా దొంగతనాలు చేయడం జరుగుతుంది. ఆ సెల్ ఫోన్ల దొంగలు కూడా దొంగతనం చేసే దొంగలను కూడా పట్టుకొని ఆ సెల్ ఫోన్స్ కూడా వాళ్ళకి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ఆ సెల్ ఫోన్ యొక్క ఓనర్స్కి మేము అందజేయడం జరుగుతుంది. అట్లాగే ఎవరైనా సెల్ ఫోన్ పోయిందని మా దగ్గరికి వచ్చి రిపోర్ట్ చేస్తే ఇమీడియట్గా మేము ఆ సెల్ ఫోన్ రికవర్ చేసేదానికి ప్రయత్నం చేస్తాము. అందువలన సెల్ ఫోన్ పోయిన ఎవరైనా సరే పోగొట్టుకున్న వాళ్ళందరూ కూడా మాకు వచ్చి రిపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము.
అలాగే సార్.